హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో అరిసెలను ప్రిపేర్ చేసుకుందాం. చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలామందికి పాకం పట్టడం చాలా కష్టం అయిపోతూ ఉంటుంది. గట్టిగా రావడం లేదా అరిసెలు ఎక్కువగా నూనె తాగడం ఇలా జరుగుతూ ఉంటాయి. కానీ నేను చెప్పిన కొలతల్లో నేను చెప్పినట్టుగా ట్రై చేశారంటే తక్కువ నూనె పీల్చుకొని అరిసెలు బాగా పొంగుతూ చాలా బాగా వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామా? ఇందుకోసం ముందుగా బియ్యాన్ని పదహైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. అంటే మనం ముందు రోజు సాయంత్రం నాలుగు గంటలకి అలా నానబెట్టేసి నెక్స్ట్ డే మనం పది గంటలకి అలా ఈ అరిసెల పిండిని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, సరిపోతుంది. చూడండి, మీకు నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. బియ్యంని ఆల్రెడీ నేను కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ వాటర్ని కూడా ఒకసారి కడిగి వంపేసుకోవాలి. ఇలా వాటర్ని మొత్తం వంపేసుకొని ఇందులో ఎలాంటి వాటర్ లేకోకుండా మనం చేసుకోవాలి. అందుకోసమని ఒక చిల్లులున్న గిన్నెని తీసుకొని అందులోకి ఈ బియ్యం మొత్తం వేసేసుకోవాలి. వాటర్ పూర్తిగా పోవాలండి, అప్పుడే మనం గ్రైండ్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఇలా పది నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నామంటే ఇందులోని వాటర్ మొత్తం పోతుంది. పది నిమిషాల తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి సగం దాకా బియ్యం వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ వేయకుండా మనం పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే మీరు బయటైనా సరే మర పట్టించవచ్చు. నేను ఎట్లే ఇంట్లోనే ఒక కిలో బియ్యమే కాబట్టి గ్రైండ్ చేస్తున్నానండి. ఇక్కడ మీకు చూపిస్తున్నవన్నీ కూడా ఒక కిలో బియ్యానికి అన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకొని పిండిని జల్లించుకోవాలి. మనం ఎంత గ్రైండ్ చేసుకున్నా కానీ పిండి అనేది మెత్తగా రాదు. అందుకోసమని ఇలా జల్లెడతో జల్లించుకొని బియ్యం అంతా కూడా గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా మొత్తం పిండినంతా కూడా గ్రైండ్ చేసేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు ఎండ కొబ్బరి చిప్పను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసి అందులోకి మనం ఏ కప్పుదైతే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ముక్కాలు కప్పు బెల్లం తీసుకోవాలి. ముక్కాలు కప్పు అంటే త్రీ బై ఫోర్త్ అన్నమాట. కిలో లెక్కని చెప్పాలంటే ఒక కిలో రైస్కి ముక్కాలు కేజీ అంటే ఏడు వందల యాభై గ్రాములు లేదా ఏడు వందల గ్రాములు తీసుకున్నా సరిపోతుంది. ఇలా బెల్లాన్ని తురిమి కానీ లేదా పౌడర్లా కానీ తీసుకోవాలి. అలాగే ఇందులోకి టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసి ఇదంతా చిన్న మంట మీద బాగా కలుపుతూ కరిగించుకోవాలి. మనం ఇక్కడ బెల్లంని పాకం పట్టడం లేదు, సిరప్ మాత్రమే చేస్తున్నాం. అంటే బెల్లాన్ని కరిగించి స్టెయినర్ సహాయంతో వడగట్టుకోవాలన్నమాట. ఏదైనా బెల్లంలో చెత్త, ఇసుక లాంటివి ఉంటాయి కాబట్టి ఇలా ఒకసారి ఇదంతా బాగా కరిగించేసి మనం స్టెయినర్ సహాయంతో వడగట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం నల్లగా ఉండడం వల్ల సిరప్ అనేది చూడడానికి చాలా నల్లగా వస్తుంది. అంతేకాని బెల్లం అనేది పాకం వచ్చి ఈ రంగులో రాలేదన్నమాట. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. బెల్లం మనకి చాలా రకాలుగా దొరుకుతుంది, తెల్లగా, నల్లగా, బ్రౌన్ కలర్గా. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం నల్లగా ఉండడం వల్ల మీకు ఈ రంగులో వచ్చింది, అంతేకాని పాక్ అనేది రాలేదు.
ఇలా సిరప్ని స్టెయినర్ సహాయంతో వడగట్టుకొని అదే బౌల్లోకే తిరిగి వేసుకోవాలి. లేదంటే మీరు మరొక బౌల్లోకైనా ఈ సిరప్ని వేసుకోవచ్చు. ఇలా వేసేసి మరొక పది నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. మనకి ఇది కాస్త ముదురు పాకం రావాలి. మరీ ముదురు పాకం కాదండి, మామూలుగా మనం బర్ఫీకి ఎలా అయితే పాకం పడతామో అంత ముదురు వచ్చిందనుకోండి, ఇవి అరిసెలు అనేది గట్టిగా వచ్చేస్తాయి. అందుకోసమని మరీ ముదురు పాకం రాకూడదు, అలానే లేత తీగ పాకం ఉండకూడదు. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాంటి పాకం రావాలి. ఇంతకుముందు మనం చూసినట్టుగా అలా మనం వేసిన ఈ సిరప్ చెదిరిపోకూడదండి. చూడండి, ఇలా వేసుకున్నాం కదా, మనం ఇలా రౌండ్గా ఉండ చేస్తే ఉండకి రావాలన్నమాట. అంతేకాని ఇది ఇలా కలిసిపోకూడదు. చూస్తున్నారుగా, ఇలా ఇలా ఉండకు రావాలి. మరి గట్టిగా ఉండకూడదు ఉండ అనేది, మరి లేత తీగపాకంలాగా ఉండకూడదు. ఇలా కాస్త ముదురుగా వచ్చిందంటే చాలు. ఇప్పుడు స్టవ్ ఆపేసి కిందకి దించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ ఇలాచిని, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి తురుమును, అలాగే ఇందులోకి వన్ స్పూన్ గసాలని వేసుకోవాలి. మీరు కావాలంటే కొబ్బరిని తురుమైనా వేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను, మీరు కావాలంటే తురుమైనా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసి ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఒకటేసారి పిండిని అంతా వేసామంటే ఒకవేళ గట్టిగా అయిపోతే అందుకోసమని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి బియ్యం పిండి మిగిలిన ఆ పిండిని మనం మళ్ళీ వాడుకోవచ్చు. అదే పాకం తక్కువ వస్తే మళ్ళీ పాకం పట్టి పోయలేం కదండి, అందుకోసమని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారుగా, ఈ విధంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నాకైతే నేను ప్రిపేర్ చేసిన బియ్యపిండి మొత్తం కూడా సరిపోయింది. నేను చెప్పిన కొలతల్లో మీరు కూడా బెల్లం తీసుకున్నారనుకోండి, మీకు కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా పిండి మొత్తం కూడా పాకలో బాగా కలిసేలాగా పది నుంచి ఇరవై నిమిషాల పాటు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలు కానీ ఏమీ లేకోకుండా బాగా కలుపుకోవాలండి. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి ఈ అరిసెల పిండి. అరిసెల పిండి బాగా రావాలంటే మనం ప్రిపేర్ చేసుకున్న పాకంలోనే ఉందండి. మనం ఎంత పర్ఫెక్ట్గా పాకం అనేది ప్రిపేర్ చేసుకున్నామో అంత పర్ఫెక్ట్గా అరిసెలు అనేది వస్తాయి. ఇలా కాస్త చల్లారేంత వరకు ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి మనకి చల్లబడింది. ఇప్పుడు మనం చేత్తో మనకి కావాల్సినంత సైజు, ఇక్కడ నేను చిన్న పూరి సైజు అంత పిండిని తీసుకుంటున్నాను. చూస్తున్నారుగా, ఇలా మనకి కావాల్సినంత సైజు ఉండని తీసుకొని చేత్తో బాగా రౌండ్ షేప్లో చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా రౌండ్ షేప్లో చేసుకొని ఇలా కాస్త వెడల్పుగా ఉత్తుకోవాలి. మామూలుగా మనం రెగ్యులర్గా అరిసెలు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామో అలా నేను ఇక్కడైతే చేత్తోనే చేసి చూపిస్తున్నాను. మీరు కావాలంటే ఏదైనా పాలిథిన్ కవర్ పైన కానీ లేదా ఏదైనా బటర్ పేపర్ పైన కాస్త ఆయిల్ని అప్లై చేసినా మీరు చేత్తో ఒత్తుకోవచ్చు. నేను ఇక్కడైతే ఎలాంటి ఆయిల్ వాడుకోకుండా ఇలా చేత్తోనే వీటన్నిటిని కూడా ప్రిపేర్ చేస్తున్నాను. మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నామంటే వీటిని త్వరగా మనం ఫ్రై చేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అరిసెల పిండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను చెప్పిన కొలతల్లో మీరు కూడా వాటర్ని కానీ బెల్లం కానీ తీసుకొని పాకాన్ని నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, ఇంతే పర్ఫెక్ట్గా మీకు అరిసెల పిండి వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ వేడెక్కాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఇవి త్వరగా మాడిపోతాయి, లోపల పిండి అంతా పచ్చిగా ఉంటుంది. అందుకని ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా మరో సైడ్కి టర్న్ చేసుకున్నాక మనకి ఈ అరిసె అనేది పొంగుతూ పైకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇలాగే మిగిలిన అరిసెలన్నింటినీ కూడా ఆయిల్లో వేసి అవి పొంగుతూ పైకి వచ్చేసాక తీసేసుకోవాలి. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని అరిసెలని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేస్తూ డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. ఆయిల్ని తక్కువ పీల్చుకొని పొంగుతూ చాలా అంటే చాలా బాగా వస్తాయండి. మనకి ఇవి టెన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ దాకా నిల్వ ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసారు కదా, ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ట్రెడిషనల్ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.